ప్రతిపక్షాలంటే అయిన దానికి కాని దానికి ప్రభుత్వాల మీద ఆడిపోసుకోవడమేనా, విమర్శల జడివాన కురిపించడమేనా? ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలను చూస్తుంటే అవునే అని అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తుంది. కానీ బారాస భాజపా పార్టీలు పొద్దున్న లేస్తే విమర్శల జడివాన కురిపిస్తూనే ఉన్నాయి. సో తప్పు చేసినప్పుడు విమర్శించడం, ఆరోపించడం తప్పు కానే కాదు. ప్రభుత్వాన్ని నిలదీయాల్సిందే. అది ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా నిలదీయాల్సిందే. కానీ గత పదేళ్ల క్రితం వరకు చూస్తే, అంటే గతంలో కూడా పదేళ్ల క్రితం నుంచి కూడా Bjp రాష్ట్రంలో ఉంది. ఐదేళ్ల నుంచి ఇక్కడ పార్టీ అధ్యక్షుడైన Kishan reddy కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు, బండి సంజయ్ ఉన్నారు, అట్లాగే అరవింద్ ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఈ స్థాయిలో విమర్శలు అయితే ఎప్పుడు రాలేదు. ఒక బండి సంజయ్ మాత్రమే కేసీఆర్ని అరెస్ట్ చేస్తాం, జైలుకి వెళ్తాడు కేసీఆర్, కేసీఆర్ కూతురు, అల్లుడు, కొడుకు అని చెప్పి విమర్శలు బాగా గుప్పించడం జరిగింది. ఆ విమర్శల కారణంగానే ఆయన అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించారని కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ అధ్యక్షుడిగా ఉండి కేంద్ర మంత్రిగా ఉన్న Kishan reddy ఎప్పుడు కూడా ఈ రకంగా ప్రచారం చేయలేదు, ఎప్పుడు కూడా ఈ రకంగా విమర్శలు చేయలేదు. సో ప్రస్తుతం చూస్తుంటే అక్కడ పార్టీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శలు చూస్తుంటే రాష్ట్రంలో అవినీతి అక్రమాలు చాలా జోరుగా సాగుతున్నట్లుగా అనిపిస్తుంది. సో ఈ విషయంలో సిబిఐని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిందే అని చెప్పి ఆయన లేఖ కూడా రాస్తామని చెప్పడం జరిగింది. సో అట్లాగే కేటీఆర్ కూడా పొద్దున్న లేస్తే అవినీతి అక్రమాలు, ఇక్కడ సివిల్ సప్లై విషయం కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా కప్పం ఢిల్లీకి కప్పం కడుతున్నారు అనేది పొద్దున్న లేస్తే విమర్శలు. మోడీ కూడా ఇదే విమర్శ చేయడం జరిగింది, సూట్ కేసులు తరలిస్తున్నారు ఢిల్లీకి అని. సో మరి నిజంగా ఒకవేళ తరలిస్తే పట్టుకోవచ్చు, తప్పులేదు, పట్టుకొని చర్యలు తీసుకోవాల్సిందే. కానీ విమర్శలతో పాటు ఆరోపణలతో పాటు ప్రభుత్వం సక్రమంగా నడిచే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా సలహాలు సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రతిపక్షాలదే అనేది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రభుత్వం ఏ రకమైన పని చేస్తే బాగుంటుంది. సపోజ్ ఉదాహరణకు మహిళలకు ఫ్రీ బస్, ఈ విషయంలో మోడీ కూడా విమర్శించారు, ఫ్రీ బస్సు వల్ల మెట్రో రైలు దెబ్బతిన్నదని. నిజమేనా? మరి ఫ్రీ బస్ తీసేయాలా? అధికార పార్టీ ప్రభుత్వం ఆ పథకాన్ని ఏర్పాటు చేసింది, దాని విషయంలో మీ సలహాలు సూచనలు ఏముంటాయి? మరి ఉంచాలా లేదా తీసేస్తారు, ఎత్తేస్తారు ఎన్నికలు కానీ చెప్పంటున్నారు. కానీ మరి ఎత్తేయాలా ఎత్తేయకూడదా? ఓసారి ఏమో దానివల్ల నష్టం అని చెప్తారు, దానివల్ల ఆటో వాళ్ళు నష్టపోతున్నారు అని చెప్పంటారు. అంటే ఒక సమస్యకు పరిష్కారాలు చాలా ఉంటాయి. సో అట్లాగే ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ లోపల, అట్లాగే ఐదు వందల గ్యాస్ కనెక్షన్, సో ఇవన్నీ పథకాలు. సో అట్లాగే రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది.
ప్రభుత్వం ఆగస్టు పదిహేను అని దాని విషయాన్ని కూడా ఇమ్మీడియట్ మాట్లాడతారు. అంటే ఎక్కడ పోయినా కేవలము విమర్శలు చేయడమే కాదు, విమర్శలు చేయాలి ఖచ్చితంగా, నిలదీయాల్సిందే. కానీ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలంటే మరి ప్రతిపక్షాల పాత్ర చాలా ఘనమైన పాత్ర వహించాల్సి ఉంటుంది. అంటే అధికార పార్టీ ప్రభుత్వం కంటే కూడా ప్రతిపక్షాలే బలమైనవి. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజలకు ఏం కావాలి, ఏం చేయాలి అనే దాని మీద ప్లాన్ చేసుకొని, ఇగో ఇది మీరు చేస్తున్నారు, దీన్ని ఇంతకంటే బెటర్ ఏ రకంగా చేయొచ్చు. ఒక పథకం పథకం పెడుతున్నారు మీరు, మహిళ ఉచిత బస్సు పథకం కావచ్చు, లేకపోతే మనకు రైతు రుణమాఫీ కావచ్చు, ఈ రకంగా చాలా పథకాలు ఉంటాయి. కాబట్టి ఈ పథకాన్ని బెటరా బెటర్ అంటే ఎంత బెటర్గా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ప్రతిపక్షాలు ఆలోచించాలి. అట్లా ఆలోచించినప్పుడే ప్రజలకు నిజమైన మేలు జరుగుతుంది. అంతే తప్ప కేవలం అయిన దానికి కాని దానికి విమర్శలు చేయడం వల్ల ప్రజల్లో ప్రతిపక్షాలు పలచనైపోతాయి. సో నేను ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం లేదు, కేవలం ప్రతిపక్షాలు ఇంకా బెటర్గా చేయాలా, ఏ రకంగా పాత్ర నిర్వహించాలా అనేది మాత్రమే ఇది నా సూచన.